మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మేడ్చల్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసింది రాష్ట నలుమూలలతో పాటు పలు రాష్టాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని వారిని దర్శించుకుంటున్నారు పరమశివునికి అత్యంత ప్రీతికరమైన మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున నుంచే కీసరగుట్టాలో భక్తుల రద్దీ పెరిగింది రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు కర్ణాటక మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా చేరుకున్నారు పూలు పాలు పండ్లు సమర్పిస్తూ కొబ్బరికాయలు కొట్టి ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని కొలుస్తున్నారు తమ కుటుంబాలకు ఆయుర ఆరోగ్యాలు అస్టైశ్వర్యాలు కలగాలని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు తాగునీరు క్యూ లైన్ నిర్వహణ వైద్య శిబిరాలు పారిశుధ్యంపై ప్రత్యేక చర్యలు చేపట్టారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు కీసరగుట్ట కొండలు ఓం నమ శివాయ నినాదాలతో మారుమ్రోగుతున్నాయి రాష్ట్ర ఐటీ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు స్వామివారికి వస్త్రాలు సమర్పించిన దృశ్యాలు చూడండి

చెప్పండి ఓం రామలింగేశ్వర యమహ ఇక్కడ నా పేరు రవికాంత్ శర్మ ఈ దేవాలయంలో ముఖ్యార్చకుడిగా పనిచేస్తున్నాను మన కీసర్గుట్ట క్షేత్రము పూర్వం త్రేదాయుగంలో సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇది తర్వాత ఇక్కడ అక్కన్న మాదన్నలో తర్వాత ఇక్కడ విష్ణుకుండ రాజులో పదహారు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించడం జరిగింది తర్వాత అక్కన్న మాదనలు ఇక్కడ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించి శైవ వైష్ణవ క్షేత్రంగా తీర్చిదడం జరిగింది ఆ విధంగా ఆ సాక్షాత్త శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కనుక స్వామివారిని రామలింగేశ్వర స్వామి పిలుస్తారు ఆ ప్రతిష్టకు కావాల్సినటువంటి శివలింగం తీసుకొని రమ్మని రాముడు హనుమంతుని కాశీకి పంపిస్తే ఆలస్యం చేశాడు అయితే హనుమంతుడు కాశీ నుండి నూట ఒక్క శివలింగాలు తీసుకొచ్చాడు ఇక్కడ ప్రతిష్ట అయిపోయిందని చెప్తే కోపం వచ్చి ఆ శివలింగా కూడా దోపగా విసిరేసాడనమాట ఈ కొండంతా కూడా ఎంతో పవిత్రమైనది ఈ కొండంతా కూడా చక్కగా నూట ఒక శివలింగాలు ఉంటాయి అయితే ముఖ్యంగా మన కీసరగుట్ట దీవాలు జరిపించడం జరుగుతుంది ఈరోజు మూడో రోజు మొదటి రోజు అంటే పద మొదటి రోజు విఘ్నేశ్వర పూజ అంటే పదమూడవ తారీఖు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి మొదటి రోజు విఘ్నేశ్వర పూజ పుణ్య అంకురారోపణ యాగశాల ప్రవేశం ఉంటుంది ఆ యాగశాల ప్రవేశం చేశాక ఆరు రోజుల పాటు ప్రతిరోజు రుద్రహోమం జరుగుతూనే ఉంటుంది ఆ యాగశాలలో తర్వాత నిన్న రెండవ రోజు ఆ స్వామికి కళ్యాణోత్సవం జరిగింది నిన్న రాత్రి వైభవపేతంగా అన్ని దేవాలయాల్లో కాకుండా కీచరగుడ్డ క్షేత్రంలో శివరాత్రికి ఒక ముందు రోజే రాత్రి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది అదేవిధంగా నిన్న జరిగింది ఈరోజు మహాశివరాత్రి అంటే శివుడు శివలింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు మాఘ బహుళ చతుర్దశి ఈరోజు మహాశివరాత్రిగా జరుపుకుంటాం ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయాన్నే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిగింది తర్వాత లింగోద్భవ కాలంలో అంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో సంతత దారాభిషేకం కూడా జరుగుతుంది అలాగే ఇక్కడే సామూహికాభిషేకాలు కూడా భక్తులకి జరిపించడం జరుగుతుంది తర్వాత అంచడం జరుగుతుంది స్వామివారిని ఎల్లుండి ఐదో రోజు వసంతోత్సవం ఆరో రోజు పూర్ణ ఈ విధంగా ఆరు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా ఇక్కడ పూజలు పూజలు జరుగుతుంటాయి తర్వాత ఈ కొండంతా కూడా నూట ఒక శివలింగాలు ఉండడం వల్ల భక్తులు వచ్చి స్వామిని స్వయంగా ఇక్కడ మెయిన్ మూల విరాట్కి అభిషేకం చేసుకోలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా దర్శించుకొని ఆ నూట ఒక శివలింగాలకు స్వయంగా జలము మనం అభిషేకం చేస్తే కనుక మనం చేసినటువంటి పాపలన్నీ కూడా నశిస్తాయి మనం అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి ఎందుకంటే స్వామి ధరల కంఠుడు గొంతులో విషం ఉంటుంది కాబట్టి రుద్రుడు అంటారంటే రౌద్రంగా ఉంటాడు ఎప్పుడు కాబట్టి నీళ్లతో స్వామికి పూజించడం అనేది ఎంతో శ్రేయస్కరము స్వామికి కొన్ని నీళ్లు పోసి అభిషేకించి స్వామిని ఏదడిగినా ఇచ్చేటువంటి బోళాశంకరుడు కాబట్టి చక్కగా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకుని ఇక్కడ తీసే రుడ్డలో ఆ శివలింగాలకు అభిషేకం చేసుకోవచ్చు హర నమ పార్వతీపదే హరహర మహాదేవ యూ నా పేరు రమాదేవి నేను వేడిపల్లి నుండి వచ్చాము ఇక్కడ కీసరగుట్ట శివుడి దర్శనానికి వచ్చాము ఓం నమ శివ అందరికి మహా శివరాత్రి శుభాకాంక్షలు మాకు ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి దేవస్థానం వాళ్ళు మరియు మన ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన గవర్నమెంట్ వాళ్ళు కూడా సరి అయిన సదుపాయాలు కల్పించారు మాకు అన్ని విధాలుగా చాలా బాగా అనిపించింది ఇక్కడికి వస్తే ఆ దేవుడి దర్శనంతో మాకు చాలా సంతోషం అనిపించింది దర్శనం కూడా త్వరగా అయింది మేము ఎంతో ఇది శివరాత్రికి చాలా టైం పడుతుంది అనుకున్నాం కానీ తొందరగా దర్శనం అయింది నాకు చాలా మేము మా భార్య ఇద్దరం కలిసి వచ్చాము